మనం రక్షించబడాల్సిన అవసరత కలిగి ఉన్నాం. ప్రభువుని ఎరగవలసిన అవసరత కలిగి ఉన్నాం. ప్రభు దగ్గరికి రావాల్సిన అవసరత కలిగి ఉన్నాం. ఖచ్చితంగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని రక్షకుడిగా మనందరం అంగీకరించవలసినదే. ఎందుకు చెప్పండి? నీ నా జన్మలో నుంచి ఈ రోజు వరకు మనం బ్రతికున్నామే, మనతో ఉంటున్నవాడు, మనల్ని కాపాడుతున్నవాడు ఆ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. అలాగైతే ఈ కూడిక కారణభూతుల కుటుంబానికి ప్రభువు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మిమ్మల్ని కాపాడుతున్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి కాపాడుతుంది. మరి ఒకవేళ వాళ్ళ తోబుట్టు అనొచ్చు, మరి మా బ్రదర్ ఎందుకు లేరు? కాపాడే దేవుడు ఆ, అవసరమైనప్పుడు, కాలము తీరినప్పుడు, దినములు నిండిన తర్వాత ఆయన దగ్గరికి మనందరం పోవాల్సిందే ఉంటామా? మనం పోవాల్సిందే. యోబు గ్రంథం పదిహేడు మాట చూడండి. నా దినములు తీరును అంటాడు యోబు గారు. యోబు భక్తుడు అన్న మాట అది. నా దినములు తీరిపోయాను, సమాధి నా నిమిత్తము సిద్ధంగా ఉంది అన్నాడు. అంటే మానవుని జీవితంలో నియమింపబడే దినాలు ఉంటాయి, అవి తీరిపోయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు దాటిపోవాల్సిందే. కానీ భూమి మీద మన ఎవ్వరూ శాశ్వతము కాదు. అది మనం అర్థం చేసుకోవాలి. నూట ముప్పై తొమ్మిదో కీర్తన కూడా మాట చేస్తే బాగుంటుంది ఈ సందర్భంలో చూడండి. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో నియమింపబడిన దినములో ఒకటేనో కాక మునిపే నా దినములు లెక్కించావనే సంగతిని భక్తులు అక్కడ జ్ఞాపకం చేయడం మనం చూస్తున్నాం. దయచేసి ఆ, నూట ముప్పై తొమ్మిది పదహారు ఆ, పదహారు. నేను పిండమును ఎండుగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటేనో కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. మన దినములు లెక్కిస్తాడు దేవుడు. ఆ దినములు తీరిన తర్వాత ఆ ఏమంటాడు చెప్పండి? తొమ్మిదో కీర్తన ఎనిమిదో నరులారా తిరిగి రమ్మని పిలుస్తాడు. అంతే, ఆయన ఆయన దినములు తీరిని ఆ తిరిగి రమ్మని ఆయన పిలిచాడు. అంటే ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఎవరైనా శాశ్వతమా? మన పితరులు శాశ్వతమా? వాళ్ళ నాన్నలు ఉన్నారా? మన నాన్నలు ఉన్నారా? ఉండరే. ఇప్పుడు మా అమ్మ నాన్న ఉన్నారు, కానీ ఏ రోజైనా వారు ఇంకో సంవత్సరం, ఇంకో రెండు సంవత్సరాలు, ఇంకో మూడు సంవత్సరాలు ఉంటారేమో, లేకపోతే పది సంవత్సరాలు ఉంటారేమో. అయినా ఆ రోజైనా సరే వారు ఆ, దాటిపోవాల్సిందే. మనందరం ఈ లోకాన్ని విడిచి దాటిపోవాల్సిందే. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, నీతో నీ జన్మ నుంచి ఈ రోజు వరకు నిన్ను కాపాడుతున్నవాడు, నిన్ను భద్రపరుస్తున్నవాడు నీ ప్రభు అయినా. ఈ సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోకపోతే ఆ, నీ జీవితాన్ని నువ్వు వ్యర్థము చేసుకున్నవాడు అవుతావు. అలాగే నీ కుటుంబ సభ్యులు ఇంకా ఇంకా నీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఎరగకపోతే, అంగీకరించకపోతే, ఆయన నీకు అర్థం కాకపోతే, ఆ, ఎప్పుడైనా అర్థం చేసుకోవడం అవసరత.
నీ ప్రభు నీతో ఉంటున్నాడు బాబునా. మనము క్షేమం అనుభవిస్తున్నామంటే అది కేవలం దేవుని కృప. ఆయన మనకు తోడుగా ఉండి కాపాడుతున్నటువంటి భద్రత, విడువక కాపాడుతున్నాడు, క్షేమం అనుభవిస్తున్నాడు. కొన్నిసార్లు కొన్నిసార్లు భక్తులైన వారు, దేవుని పిల్లలైన వారు, దేవుని సేవకులైన వారు మన నిమిత్తం ప్రార్థన చేస్తుండగా దేవుడు కనికరిస్తూ ఆ మనకేం చేస్తారు, ఆయుష్కాలాన్ని పొడిగిస్తా ఉంటాడు. అందుని బట్టి నువ్వేదో పెద్ద అనుకోబాక, దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడంటే దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తా ఉంటాడు. ఒక దేవుడు అవకాశం ఇచ్చిన కొలది నువ్వు ఆ సత్యాన్ని అర్థం చేసుకోకపోతే దేవుని కృపను నువ్వు పోగొట్టుకున్నవాడు అవుతావు. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని చేజార్చుకున్నవాడు అవుతాడు. దేవుడు చేయిస్తే మనకి ఇంకా ఉందా ఏమన్నా ఉందండి? ఏం లేదు. దేవుడు చేయిస్తే తల్లి గర్భంలోనే రాలిపోయిన వారు ఉన్నారు. దేవుడు చేయిస్తే తల్లి ఒడి చేర్చి రాలిపోయిన వారు ఉన్నారు. దేవుడు చేయిస్తే పెరుగుతూ పెరుగుతూ జారిపోయిన వారు, చేయి జారిపోయిన వారు ఉన్నారు. యవ్వన ప్రాయంలో జారిపోయిన వారు ఉన్నారు. పెళ్ళై పెళ్లి రోజు కూడా జారిపోయిన వారు ఉన్నారు. వివాహం సిద్ధపడుతూ కూడా తల్లి కట్టిన అరగంటకు పావు గంటకు జారిపోయిన వారు ఉన్నారు. ఆయన చేయి విడిస్తే అలా ఉంటుంది బాబు నాన్న. దేవుడు నేను నన్ను చేయి విడవకముందే దేవుని వైపు తిరగవలసిన బాధ్యత మన మీద ఉంది అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. దేవుడు నీకు క్షేమం ఇస్తున్నాడంటే అది దేవుని కృప, నీ వెనక దేవుని పిల్లలు చేస్తున్న ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన గుర్తుపెట్టుకోవాలి. దాన్ని నువ్వు చులకనగా చూడొద్దు, నిర్లక్ష్యంగా చూడబాకండి, దేవుని దుఃఖపరచబాకండి.